Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. B R S పార్టీలో రోజుకొక కొత్త ముసలం పుడుతూ ఉంది. కేసీఆర్కి రోజుకొక గట్టి షాక్ తగులుతూ ఉంది. నిన్నటి వరకు పీసీ ఘోష్ కమిషన్ ఎంక్వైరీ నోటీసులు వెళ్ళడం ఒకటైతే, ఇప్పుడు లేటెస్ట్గా కవిత లెటర్ రాయడం, దాంట్లో ఎల్కతుర్తి సభలో బీజేపీ గురించి ప్రస్తావించకపోవడం, పాజిటివ్ అండ్ నెగిటివ్ ఫీడ్బ్యాక్తో చాలా అంశాలు ప్రస్తావించడం జరిగింది. సో ఓవరాల్గా ఇది బీఆర్ఎస్ పార్టీని ఎలా ఎఫెక్ట్ చేయబోతుంది? కవిత కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందా? అసలు కవిత రాజకీయ ప్రణాళిక ఎలా ఉండబోతుంది? కేసీఆర్ దీనికి ఎలా సమాధానం చెప్పబోతున్నారు? ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి ఉన్నారు డాక్టర్ కేశవులు గారు, తెలంగాణ మేధావుల సంఘం అధ్యక్షులు, అలాగే బీసీ యాక్టివిస్ట్ గా కూడా చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు. అలాగే senior political analyst Chalasani Narendra గారు. కేశవులు గారు, ముందు మీతో స్టార్ట్ చేద్దాం. మీరు ఆల్రెడీ దీని మీద చాలా అనాలిసిస్ చేస్తున్నారు కాబట్టి కవిత ఇంత సడన్ గా ఇప్పుడు లెటర్ రాయడాన్ని మనం ఎలా చూడొచ్చు?
అంటే మనం పెద్దలందరికీ నమస్కారం సార్. మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైతే రజతోత్సవ సభ జరిగిందో, జరగడానికి ముందు, జరిగిన తర్వాత, జరగడానికి ముందు కూడా చాలా పరిణామాలు జరుగుతున్నాయి అంతర్గతంగా, అవి బయటకు మాత్రం పొక్కలేదు. ఎప్పుడైతే రజతోత్సవ సభ లోపల మనం అందరూ ఓపెన్గా చూసాము, కేవలము రజతోత్సవ సభ అనేది కేవలం కేటీఆర్ను ప్రొజెక్ట్ చేయడం కొరకు తప్ప వేరే దానికి ప్రజలకు ఉపయోగం లేదు, ఇతరులకు ఉపయోగం లేదు. కేవలం కేటీఆర్ ప్రొజెక్షన్ కొరకు మాత్రమే ఉపయోగపడదని మేము చాలా ఆర్టికల్స్ లో కూడా రాయడం జరిగింది. వాస్తవానికి అది కూడా కరెక్టే. అది కేవలం అన్ని లక్షల మంది అంత పెద్ద ఖర్చుతో కూడుకున్నది. అసలే తెలంగాణలో చాలా సమస్యలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ఒకవైపు ఇక్కడ డబ్బులు లేక విధ్వంస పాలన జరిగింది, ఈ ఘోరమైన మాటలు మాట్లాడిన ఆ సందర్భంలో దానికి కౌంటర్ సరి అయిన విధంగా ఇవ్వకుండా కేవలం ప్రొజెక్షన్ మీద ఆధారపడ్డారు. ఆ రజతోత్సవ సభలో ఇంకొక విషయం ఏంటంటే అనాదిగా అంటే ఉద్యమకారులను పట్టించుకోవడం లేకపోవడం, అంటే ఒక రకంగా హరీష్ రావును మూలకు పెట్టడము, కవితను కూడా పట్టించుకోకపోవడం, కేవలము అటు కేటీఆర్ను ప్రొజెక్ట్ చేయడం కొరకు అనేది మన ప్రజలకు తెలిసిపోయింది. ఆ ఒక్క సంఘటన తర్వాత మనందరికీ తెలిసిపోయింది అంటే ఖచ్చితంగా అక్కడ పార్టీలో ఏదో ఒక ముసలం జరుగుతుంది అనేది తెలుసుకున్నాం, అందరికీ తెలిసిపోయింది. ఏ మాత్రము కనీస జ్ఞానం ఉన్న వాళ్ళందరికీ తెలిసింది అంటే there is something happening, ఏదో ఒకటి అక్కడ జరుగుతుంది అనేది తెలిసింది. ఆ తర్వాత పరిణామాలు, ఇది కవిత గారు లెటర్ రాయడం అనేది ఒకరోజు పరిణామం కాదు, చాలా రోజుల నుంచి పార్టీ గురించి చాలా రకాలుగా మాట్లాడుతుంది. ఒకానొక సందర్భంలో డైరెక్ట్ గా పది సంవత్సరాల పాలన గురించే చెప్పారు కదా, తెలంగాణ వచ్చింది, భౌగోళికంగా వచ్చింది, సామాజిక తెలంగాణ రాలేదు అంటూ ఒక రకంగా డైరెక్ట్ గా పదేళ్ల పాలనలో సామాన్యులకు బీసీలకు ఏం ఒరగలేదని చెప్పకనే చెప్పిన విషయం మనం మర్చిపోకూడదు. సో ఇవన్నీ ఈ కాన్సిక్వెన్స్, ఈ సీక్వెన్స్ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ లో ఏదో ఒక అంతర్మథనం జరుగుతుంది. దాని తర్వాత మొన్న హరీష్ రావు విషయంలో కేటీఆర్ గారు సాక్షాత్తు హరీష్ రావు ఇంటికి వరుసగా రెండు రోజులు వెళ్ళడం అనేది జరిగింది. ఎప్పుడైతే రజతో సభ జరిగిందో ఆ సభలో అసలు అతన్ని పట్టించుకోకపోవడము, కనీసం అందులో మెంబర్గా కూడా లేకపోవడం మనకు బాధాకరం. ఎందుకంటే ఆ ఒక కమిటీ ఏర్పరిచారు, ఆ కమిటీ వాళ్ళు మాత్రమే ఆ మీటింగ్ను చేయడం జరిగింది. సో అప్పటి నుంచి తను చాలా దగ్గరున్న వాళ్ళతో మాట్లాడుతూ నాది అయిపోయింది, నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు, నేను ఇంత కష్టపడ్డా, నాకు మిగిలింది ఏం లేదు, ఇక తప్పని పరిస్థితిలో నేను ఉన్నానని అత్యంత సన్నిహితులతో మాట్లాడటం ఒరిజినల్ పదాలు అవి. సో అప్పటి నుంచి తను మరి కాంగ్రెస్కి వెళ్తాడా, బీజేపీకి వెళ్తాడా, ఇక్కడ ఉంటాడని మీమాంస వచ్చింది. నాకు తెలిసినంత వరకు హరీష్ రావు అనే వ్యక్తి కేసీఆర్ పదవిలో ఉన్నప్పుడు, ఒకవైపు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు లేదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ను వదిలిపెట్టడు. కానీ ఒకవేళ కేసీఆర్ తర్వాతి స్థానమైన అధ్యక్ష స్థానము, ముఖ్యమంత్రిత్వ స్థానాన్ని ఒకవేళ కేటీఆర్కి ఇచ్చినట్టయితే అప్పుడు తను మాత్రం బయటకు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. సో నేను మొదటి నుంచి ఉంటున్నాను, ఉద్యమ కాలం నుంచి ఉంటున్నాను, మహిళను సమీకరించాను, నన్ను అసలు పట్టించుకోవడం లేదంటూ కవిత బాధపడము అక్కడ సమంజసీయమే. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఆరు నెలలు జైల్లో ఉన్నప్పుడు నన్ను ఎవరూ పట్టించుకోలేదు. జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా నాకు పార్టీ క్యాడర్ సపోర్ట్ చేసిన నాయకులు సపోర్ట్ చేయలేదని ఓపెన్ గా మాట్లాడింది. అంటే ఒక రకంగా అక్కడ మూడు వర్గాలుగా పార్టీ చీలిపోయింది. ఆ మూడు వర్గాలలో ఈమె కూడా ఒక వర్గంగా ఉంది. ఇన్ని వర్గాల మధ్యలో కేసీఆర్ మౌనాత్మక మౌనంగా ఉండడము, రజతోత్సభలో కూడా మాట్లాడిన లెవెల్ అంటే గతంలో కేసీఆర్ మాట్లాడిందంటే కొద్దిగా ఒక డిఫరెంట్ స్టైల్ ఉండేది. తెలంగాణలో మాటలు ఎక్కువ మాట్లాడే వాళ్ళనంటే కేసీఆర్ అట్రాక్షన్ అనేది ఉంది. మొన్న సాదా సీదాగా అయిపోయింది అనేది అందరూ విమర్శకులు సైతం చెప్తున్నారు. అందులో ఎవరిని ఏం చేయాలంటే ఒక పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు ఒక దిక్సూచి అనేది ఉండాలి, ఒకటి ఒక రూట్ మ్యాప్ అనేది ఉండాలి. అక్కడ కేవలం మామూలు ప్రసంగంతో ముగిసింది అంటూ తన బాధను, పార్టీ కార్యకర్తల బాధను, ఉద్యమకారుల బాధను శుతిమెత్తగా తండ్రికి లెటర్ రాయడం ఇప్పుడు ఒక చర్చనీయాంశం అయిపోయింది.
నరేంద్ర గారు, ఈ కవిత రాసిన లేఖ గురించి మీరేమనుకుంటున్నారు? కేశవులు గారితో విభేదిస్తున్నారా లేక సమర్థిస్తారా?
మామూలుగా విభేదం కాదు, కొంతకాలంగా ఆమె ఎప్పుడైతే గత ఎన్నికల తర్వాత ఎప్పుడైతే అరెస్ట్ అయ్యిందో, అరెస్ట్ అయ్యి జైలు నుంచి బయటకు వచ్చిందో, తనకి ఒక విధంగా పక్కన పెట్టారు పార్టీలో కానీ అలాంటి ప్రాముఖ్యత ఇవ్వట్లేదని అసంతృప్తి ఉంది. దానివల్ల దాన్ని వివిధ సందర్భాల్లో ఆమె బయటపడే ప్రయత్నం చేశారు అనేక రకాలుగా. చివరికి ఎప్పుడు ఎప్పుడో వరంగల్ సభ జరిగిన దాదాపు నెల రోజులకి ఇప్పుడు దాంట్లో నెగిటివ్ పాయింట్స్, పాజిటివ్ పాయింట్స్ అని అంటూ ఆమె అమెరికాలో ఉన్న సమయంలో, ఇక్కడ లేని సమయంలో అది కూడా ఆమె అధికారికంగా విడుదల చేయకుండా లేఖ ఇప్పుడు మే రెండునే రాసినట్టు ఇది చెప్తున్నారు. ఆమె కనీసం ఆమె సోషల్ మీడియా అకౌంట్లో కూడా చేయకుండా విడిగా బయటికి లీక్ చేయటం, ఒక విధంగా లీక్ చేయటం ఎంత చూస్తుంటే ఆమె ఒక నిరాశ నిస్పృహ స్థితిలో తనకి ఏదో విధంగా పదవి రావాలి. దాంట్లో ఇంకొక అంశం ఏం కనిపిస్తుందంటే తన అన్నకి ఎక్కువ ప్రాధాన్యత పెరుగుతుంది, పార్టీ అంతా తన అన్న చుట్టూ తిరుగుతుంది. అదే కాదు మీరు అంటే మీరు అందుబాటులో ఉండలేదు పార్టీలో ముఖ్యమైన నాయకులు అని చెప్పడం ద్వారా తండ్రి కేంద్రంగా పార్టీ నడవాలి, అన్న కేంద్రంగా కాదు. అన్న కేంద్రంగా ఉంటే తనకి కాదని ఇది తనలాగా అసంతృప్తితో ఉన్నటువంటి హరీష్ రావును కూడా తనకి తోడుగా కలుపుకునేటువంటి ప్రయత్నం ఆ లేఖలో చేశారు. ఆయన ఫోటో ఎందుకు పెట్టలేదు అక్కడ వరంగల్ సభలో? ఈ విధంగా ఎవరు కేవలం అంటే ఒక కేటీఆర్ని ప్రొజెక్ట్ చేయటం కోసం ఎందుకు ప్రయత్నం జరుగుతుంది అని పేరు చెప్పకపోయినా కూడా అవి డైరెక్ట్ గా ప్రశ్నించేట్టు అవుతుంది. అదే ఆ విధంగా తన యొక్క అసంతృప్తిని అంటే ఇప్పుడు ఎనీ రాజకీయ ప్రాంతీయ పార్టీలు ఎక్కడ చూసిన తర్వాత రాజకీయ పార్టీల వారసత్వం అనేది ఇప్పుడు శివసేనలో చూసాం. శివసేనలో ఉద్ధవ్ ఠాక్రే అసలు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు ఆయనకి. అసలు మొదట కాంచి ఆయన ఏదో కళాకారుడు, కళ ఇంకో ఇంకొక ఆయన కజిన్ మొదట కాంచి ఆయనే వారసుడు అంటున్నారు. కానీ చివరి ఈయన వచ్చేసరికి ఆయన అసంతృప్తితో బయటకు వెళ్ళి పార్టీ పెట్టి నిగ్గు రాలేకపోతున్నారు. అదేవిధంగా ప్రతి పార్టీలో మనం ఆ విధంగా చూస్తున్నాం. అదేవిధంగా తెలుగుదేశంలో చూస్తున్నాం, జనంలో కేడర్లో అంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ అంటే వాళ్ళు కూడా మంచి గ్లామర్ ఉంది. కానీ అంతే చాలా కష్టపడి లోకేష్ ని తన వారసుడిగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఇటువంటి సమస్యలు ఎప్పుడైతే ఒక కుటుంబము వ్యక్తుల మీద ఆధారపడినటువంటి ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో వాటి అన్నింటిలో కూడా ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఈవెన్ కాంగ్రెస్ లో కూడా ఒకరోజు ప్రియాంక గాంధీ వచ్చి మంచి ప్రొజెక్ట్ అయ్యి పెద్ద ర్యాలీ చేస్తే రాహుల్ గాంధీ మద్దతుదారులు దాన్ని ఆస్వాదించలేని పరిస్థితులు కూడా ఉన్నాయి ఆ విధంగా. ఆ విధంగా కాబట్టి ఈ విధంగా కుటుంబాల ఆధారపడే పార్టీలు అయితే ప్రజల దృష్టిలో ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క రాజకీయ ఉనికి కోసం, మనుగడ కోసం లేవనెత్తుతున్న అంశాలే కానీ ఇవన్నీ నిజంగా బీఆర్ఎస్ బలోపేతం చేయాలనో, తెలంగాణ రాజకీయాలను ప్రభావితం చేయాలనో, కాంగ్రెస్ వ్యతిరేకంగా ఏదో ఉద్యమాలు చేయాలనో అటువంటి ఉద్దేశం వీళ్ళు ఎవరికి ఉన్నట్లేదు. ఈవెన్ హరీష్ రావు అయితే పార్టీలో మొదట కానీ కష్టపడిన వాడు హరీష్ రావు కావచ్చు, ఆయన కార్యకర్తలతో వాళ్ళతో కూడా ఆయనకున్నటువంటి అనుబంధం కానీ సంబంధాలు కానీ కేటీఆర్కి లేవని కావచ్చు, ప్లస్ మైనస్ పాయింట్లు ఉండొచ్చు. కానీ అల్టిమేట్ గా వారసత్వ రాజకీయాలు వచ్చేసరికి ఇవన్నీ రాజకీయాలు నిలబడవు. ఇవాళ ఏ ప్రాంతీయ పార్టీలు ఏవైనా కూడా ఇవాళ తెలంగాణ ఉద్యమం ద్వారా వచ్చిన పార్టీ కూడా అయినప్పుడు కూడా ఆ తర్వాత ప్రతిపక్షంలో వచ్చిన తర్వాత ఉద్యమాల ద్వారా తన ఉనికిని నిలబెట్టుకున్న ప్రయత్నం బీఆర్ఎస్ చేయట్లేదు. కాంగ్రెస్ మళ్ళీ ప్రజా వ్యతిరేకత ఎదురైతే వచ్చే ఎన్నికలు కేసీఆర్ మొదట కానీ అదే అభిప్రాయం చెప్తున్నారు, కొంచెం వెయిట్ చేయండి, ఇప్పటి నుంచి ఎందుకు ఎన్నికల్లో ఎలాగో జనం కాంగ్రెస్ అంటే వ్యతిరేకత వస్తుంది, అప్పుడు మనం ఉంటాం కదా, ఎలాగైతే మన మీద వ్యతిరేకతతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో అది వద్దాం అనే తప్పితే, అందుకనే వరంగల్ సభలో అధికారంలో లేకపోవటం, పార్టీలో గత ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో తుడిచిపెట్టుకుపోవటం, ఇవన్నీ నేపథ్యంలో జనం భారీ ఎత్తున వచ్చినప్పుడు కూడా కేసీఆర్ లో కూడా మానసికంగా రాజకీయంగా ఒక విధమైన నిరాశ నిస్పృహలతో ఉన్న కారణంగా ఆయన కూడా సరైన సందేశం అయిష్టతగా అక్కడ ప్రసంగించినట్లు మనకు కనిపిస్తుంది. ఒక ఎజెండా అంటే ఏ ఏం ఒక ఒక క్రమబద్ధంగా పోరాటాలు చేయటం కానీ, పారి కార్యకర్తల ప్రోగ్రాం ఇప్పుడు కూడా యాక్షన్ ప్రోగ్రాం ఇవ్వటం కానీ, అలా వాళ్ళతో కూడా బీఆర్ఎస్కి ఒక సంస్థాగతమైన స్వరూపం లేదు. ఎక్కడికక్కడ ఎడహ కమిటీలు ఏర్పాటు చేయడం తప్పితే జిల్లా స్థాయిలో కానీ ఆ సంస్థాగతంగా దాన్ని ఒక ప్రతి చోట మండల స్థాయిలో గ్రామ స్థాయిలో కమిటీలు ఏం లేవు దానికి. కాబట్టి కేసీఆర్ సహజంగానే ఆ పార్టీని కేవలం కేసీఆర్ యొక్క ఇమేజ్ మీద, ఆయన యొక్క పర్సనాలిటీ మీద ఆధారపడుతుంది. కేసీఆర్ నీడలోనే కేటీఆర్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా, కవిత ఉన్నప్పుడు, హరీష్ రావు ఉన్నప్పుడు కూడా కేసీఆర్ బొమ్మ చూపించి మాత్రమే వాళ్ళు జనంలో మనుగడ సాగిస్తారు. ఈ హరీష్ రావుతో అసంతృప్తి అనేది ఇవాళే కాదు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉంది. ఆ రోజే ఆయన పలుసార్లు పలు బీజేపీ నాయకులతో ఆయన సమావేశాలు, భేటీలు కూడా పలు సందర్భాల్లో జరిగినాయి. ఆయన మంత్రివర్గం నుంచి దూరంగా ఎప్పుడు పెట్టారో, మంత్రి పదవి ఇవ్వనప్పుడు దూరం భేటీలు జరిగినాయి. అయితే బయటకు వచ్చి ఇవాళ ఇంకో పార్టీలో చేరి ఏం చేస్తారు? ఆయన మా ఎమ్మెల్యే కావడం కోసం వస్తారా? ఇవాళ కాంగ్రెస్ లో చేస్తే ఆయన మంత్రి పదవి ఇస్తారా? బీజేపీలో చేస్తే ముఖ్యమంత్రి అంటారా? అటువంటి అవకాశాలు ఇవాళ మనకు కనిపించవు. కాబట్టి వీళ్ళంతా కూడా వీళ్ళని బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఆ పార్టీలో కుటుంబంలో ఉన్నటువంటి అసంతృప్తులు ఏమున్నాయో వాటిని ఉపయోగించుకుని తమ రాజకీయంగా ఏ మాత్రం ఉపయోగపడతాయో చూడటం ప్రయత్నం చూడటం తప్పితే అంతకన్నా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళేమీ పెద్ద కాదు, వాళ్ళు రాగానే ప్రజానీకం అంతా వాళ్ళ వెనకాల కదిలి వచ్చి బీఆర్ఎస్ అంతా రెండుగా మూడుగా చీలిపోయి వాళ్ళ బలం బలహీనపడుతుందని కూడా మనం ఊహించలేము. అలాంటి పరిస్థితులు లేవు వాళ్ళ. కాబట్టి వీళ్ళు కేవలం తమ పార్టీలో ఉంటూనే తమ అసంతృప్తి వెలగక్కుతూ, అసమ్మతి వ్యక్తం చేస్తూ తమ ఉనికి చాటుకోవటం ద్వారా కేసీఆర్ మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తారు. కేసీఆర్ కూడా ఇవాళ కేటీఆర్ని కాదని పార్టీలో నియామకాలు కానీ, ఎవరికైనా పదవులు ఇవ్వటం కానీ, అభ్యర్థులను ఎంపిక చేయటం కానీ, ఆమె ఆమె లేఖలో ఒక విషయం ఉంది, మీరు బీ ఫామ్లు మీరు ఎందుకు ఇవ్వటం లేదు అంటే గతంలో కేసీఆర్ స్వయంగా ఇచ్చేవారు అందరూ బీ ఫామ్లు. ఎందుకంటే అక్కడ అన్న పెత్తనం జరుగుతుంది పార్టీలో. ప్రాక్టికల్ గా కేసీఆర్ ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా మొత్తం కూడా వ్యవహారాలన్నీ కూడా కేటీ కేటీఆర్ పర్యవేక్షణ జరుగుతున్నాయి. దానిని తనని పక్కన పెట్టి తనకి ప్రాముఖ్యత ఇవ్వకుండా పక్కన పడేసి వాటిని చేయటం ఆమె సహించలేకపోతుంది. మరొక అంశం లేవనెత్తింది, నేను అరెస్ట్ కావటం వల్ల పార్టీ పరువు పోయిందా? చాలా మంది పైకి చెప్పలేకపోయినా కూడా బీఆర్ఎస్ నాయకులు ఆమె గత ఎన్నికల్లో ఓడిపోవడంలో ఒక కారణం ఆమె మధ్య ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఆమె అరెస్ట్ కావటం, దానివల్ల పార్టీ యొక్క ప్రతిష్ట ఆ రాష్ట్రంలో పోయింది ప్రజల్లో, అది కూడా ఒక కారణం అని చాలా మంది బీఆర్ఎస్ నాయకులు ఇవాళ కూడా భావిస్తున్నారు. అందుకునే దూరంగా ఉంచారన్న అభిప్రాయం కూడా చాలా మందిలో ఉంది. ఆ కేసు తేలనేదా కేసీఆర్ కూడా ఇప్పుడు ఏం ఎన్నికలు లేవు కదా, అప్పటి నుంచి ఎందుకు ఇప్పుడు పార్టీ సాగనివ్వండి, తర్వాత ఆయన వ్యవహరిస్తున్నారు.
ఓకే నరేంద్ర గారు.
కాబట్టి ఇవన్నీ కూడా వీటిని ఏ విధంగా ఆయన సర్దుబాటు చేసుకుంటారని చూడాలి.
ఓకే. ఓకే. ఓకే నరేంద్ర గారు. ఆహ్, మనము ఇట్లా పార్టీలో చీలికలు వచ్చిన నాయకులు చూస్తే షర్మిల కూడా జగన్‌తో విభేదమైనప్పుడు కాంగ్రెస్‌లో కలిశారు. మళ్ళీ అన్‌సక్సెస్‌ఫుల్ పర్సన్ గానే వెనక్కి తిరిగారు. సో ఇప్పుడు కవిత ఒకవేళ చెప్పాలంటే పాజిటివ్, నెగెటివ్ పేరుతో కొంత అసంతృప్తే వెళ్ళగక్కారు కాబట్టి ఏమన్నా ఇండిపెండెంట్ పార్టీకే ఎక్కువ ఆవిడ వెళ్ళే అవకాశం ఉందా? లేకపోతే కేసీఆర్ నీడ దాటి ఆవిడ ఎదగలేను అనుకుంటే, ఎంతసేపు కేసీఆర్ ఫ్యామిలీలో కూతురుగానే చూస్తారనుకుంటే ఏమన్నా పొత్తు కాంగ్రెస్‌తో గాని, బీజేపీతో గాని పొత్తు పెట్టుకునే, బీజేపీతో పెట్టుకోకపోవచ్చు అబ్సల్యూట్‌లీ. ఎందుకంటే ఆహ్, అరెస్ట్ చేయించడం ఇదంతా జరిగింది కాబట్టి కాంగ్రెస్‌తో ఏమన్నా ఇదయ్యే అవకాశం ఏమన్నా ఉందా? లేకపోతే ఇండిపెండెంట్ గానే ఒక లీడర్‌గా ఎదిగే ప్రయత్నం చేస్తారా? కేశవ్ గారు మీరేమనుకుంటున్నారు?
సార్ చెప్పినారు ఒకటి రెండు విషయాలు ఏంటంటే వాళ్ళు ఓటమి నుంచి ఇంకా రివ్యూ పొందలేకపోవడము, కేసీఆర్ నుంచి కేటీఆర్ ఆధీనంలోకి పూర్తిగా పోవడం తర పోయిందన్న బాధతోటే కవిత గారు బయటకు రావడం కానీ వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. మీరు అడిగినట్టు ఇప్పుడున్న పరిస్థితులలో కవిత సైకాలజీ చూసినట్టయితే కవిత చాలా మొండిది. చెప్పింది నేను కేసీఆర్ బిడ్డను, కేసీఆర్ అంత మంచివాడిని గాను, నేను మొండిదాన్ని, నేను ఏదైనా చేయగలుగుతాను చాలా సందర్భాల్లో చెప్పింది. ఆమె పార్టీ పెట్టే అవకాశాలు మాత్రం చాలా చాలా తక్కువగా ఉన్నాయి. షర్మిల వేరు ఇష్యూ, ఇక్కడ వేరు. షర్మిలకు ఆమె ఫెయిల్యూర్ క్యాండిడేట్ ఏం కాదులేండి, అంటే పార్టీగా ఫెయిల్ అయినా కూడా పార్టీ వేరే పార్టీలో పోయిన తర్వాత ఏదో అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏజ్ కూడా చాలా చిన్నది, ఉన్నంతలో చాలా కష్టపడిపోయింది.
హ్మ్.
ఒక మూడు నాలుగు వేల కిలోమీటర్లు ఒక స్త్రీ తెలంగాణలో తిరగడము, వేరే రాష్ట్రంలో తిరగడం అంటే చాలా కష్టతరమైన పని.
<clears throat>
కానీ కవితది కూడా ఖచ్చితంగా ప్రజలలో కాస్తో కూస్తో కవిత అంటే అభిమానం ఉంది. ఓటమి చెందినా కూడా ఆమె మాట్లాడిన విషయాలన్నీ అటు బీసీ విషయాల గురించి మాట్లాడింది, బీసీ రిజర్వేషన్ గురించి మీరు సభలో మాట్లాడలేదు, ఈ పహల్ మిగతా విషయాలు మాట్లాడితే ఇంకొకటి ఏంటంటే ఎస్సీ ఎస్టీల గురించి కూడా మాట్లాడింది. బీజేపీ గురించి మీరు ఎందుకు ఎక్కువ మాట్లాడలేదు, కేవలం రెండు నిమిషాలు మాత్రమే ఎందుకు మాట్లాడారు అంటే మీరు బీజేపీకి అనుకూలంగా ఉండబోతున్నారు, నన్ను ఎంతో బాధ పెట్టింది, నా కెరియర్నే దెబ్బతీసింది, అటువంటి పార్టీపై మీరు ఎందుకు మాట్లాడలేదని ఆమె స్పష్టంగా డైరెక్ట్గా కొట్టేసింది. సో అంటే దీన్ని బట్టి ఏం ఇండికేషన్ అంటే నేను బీజేపీకి కలిసి ఉండను, మీరు అక్కడ క్లియర్ క్లారిటీ ఇస్తారనుకున్నది, బీజేపీతో కలవబోతున్నామా, బీజేపీ మన బద్ధ శత్రువా అనేది. ఇంకొకటి ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలు చూసుకున్నట్టయితే అక్కడ కూడా ఇండైరెక్ట్ గా వీళ్ళు బీజేపీకి సపోర్ట్ చేసినట్టే. ఎందుకంటే ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలు ఈ ఎమ్మెల్సీ నియోజకవర్గంలో ఉన్నప్పుడు గెలిచే ఛాన్స్ ఉన్నా లేకపోయినా మెజార్టీ ఎమ్మెల్యేలు ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు కాంటెస్ట్ రన్ చేయాలి, సపోర్ట్ చేయాలి, ఏది లేదు కదా. సో ఇవన్నీ చూస్తే మేమంటే నేను నిజామాబాద్ కాబట్టి మా ఏరియా ఉత్తర తెలంగాణలో అందరికీ ఏంటంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఉంటాయి, అందులో ఎవరికీ డౌట్ లేదు. ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త అదే అంటారు. ఎట్లనో నాన్న ఏదో ఒక రకంగా బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే మాకు పదవులను వస్తే కనీసం అధికార పార్టీలను ఉంటుంది. బీఆర్ఎస్ఏ కాదు, బీజేపీ వాళ్ళు కూడా ఖచ్చితంగా మాతో కలిసిపోతుంది, పది పదిహేను సీట్లతో సెట్ అయిపోతుంది, లేకుంటే ఇరవై సీట్లు ఒకరు సెంట్రల్ మినిస్టర్ అవుతారు, ఒకరు ఇక్కడ డిప్యూటీ సీఎం అవుతారు, ఇవన్నీ పంపకాలు కూడా అయిపోయినాయనే చర్చ ఇక్కడ ఖచ్చితంగా జరుగుతుంది. ఈ పరిస్థితులలో కవిత అనేది ఇండివిజువాలిటీ, సెల్ఫ్ ఐడెంటిటీ, ఆమెకు ఐడెంటిటీ క్రైసిస్ ఎక్కువ. ఆమె నేను తమ్ము అన్నకంటే ఎక్కువనే కష్టపడ్డాను, కింది లెవెల్ నుంచి బతుకమ్మను ఇంటర్నేషనల్ జాతీయ స్థాయికి తీసుకెళ్ళాను, నేను ఏ విషయంలో తక్కువ కాదు, పార్లమెంట్లో కూడా నేను అద్భుతంగా మాట్లాడాను, నాకు మంచి పేరు వచ్చింది. ఇప్పుడు కూడా పార్టీ ఓటమి చెందిన తర్వాత, జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా నేను కష్టపడుతున్నాను, నలభై నలభై ఐదు నియోజకవర్గాలు తిరిగాను, ఎక్కడ నాకు సపోర్ట్ లేదు, క్యాడర్ వచ్చినా కూడా వద్దని నాయకులు చెప్తున్నారు, నేను పార్టీకి ఏం ద్రోహం చేశాను, అన్నకే పదవి ఇచ్చినా పర్లేదని ఒక సందర్భంలో చెప్పింది. సహజంగానే కేసీ హరీష్ రావా కేటీఆర్ అంటే మా అన్ననే ముఖ్యమంత్రి అయితే అని చెప్పిన వ్యక్తి ఇప్పుడు ఇత ఈమెను ఏం పట్టించుకోకపోవడం అంటే పార్టీకి కవిత ఒక మైనస్ అనేది కేటీఆర్ మనసులో చొప్పుకపోయింది. ఎప్పుడైతే ఆ జైలుకి వెళ్ళిందో ఆ మరక మనకొద్దు, ఈమె దూరంగా ఉండటమే బెటర్ అనేది అతని లోపల మాట, అతని లోపల ఆయన ఒపీనియన్ అది. సో ఈమెకు అర్థమైపోయింది, ఈమెది ఒక్క చిన్న మాట వినకపోవడం, ఈమె నియోజకవర్గంలో లోపల కూడా ఎవరికైనా పదవులైనా పార్టీ పదవులైనా యాక్సెప్ట్ చేయలేకపోవడంతో ఆమె కడుపు మండిపోయింది, నేను ఇంత చేసినా నాకు అన్యాయం జరుగుతుందని, అందుకే ఈమె నోరుకోవడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులు మనం ఖచ్చితంగా పరిశీలించినట్టయితే, ఆమె మాటలు కూడా చూసినట్టయితే, నేను కూడా ఇప్పుడు ఒకటి ఆర్టికల్ అదే రాశాను కదా, ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు వందకు వంద శాతం కాంగ్రెస్కు పోయే ఆస్కారం ఎక్కువగా ఉంది. కవితకు రేవంత్ రెడ్డికి ఇద్దరిలో సంబంధం ఉంది. ఖచ్చితంగా పోదలుచుకుంటే పార్టీ అనేది ఇప్పుడున్న పరిస్థితిలో చాలా అసాధ్యము. ఇంకొక మాట కూడా జరుగుతుంది, ఈ వర్గపోరు అనేది ఇంటర్నేషనల్ గా చేయాలని చేస్తున్నారేమో అని ఇంకొక టాక్ కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా కేసులలో ఉన్నారు, వేల కోట్లలో ఉన్నారు, ఒకరు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలి, ఒకరు బీజేపీకి వెళ్ళాలి. ఇక్కడ సపోర్ట్ ఉంటే భవిష్యత్తులో మన అవసరాలు మన అవకాశాలు కాపాడుకోవడం కూడా రాజకీయ నాయకులు చేస్తారు, అది పెద్ద తప్పేం కాదు. ఎందుకంటే అందులో అధికార పార్టీ, ఇది కూడా అధికార పార్టీ, సెంట్రల్కి ఒకరు వెళ్ళాలి, స్టేట్కి వెళ్ళాలి అనేది కూడా బయట ఒక ప్రచారం ఉంది. అది ఎంతవరకు విమర్శ మనకు తెలియదు, బట్ టైం will decide అన్నట్టు. నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా కాంగ్రెస్కి వెళ్ళగలుగుతుంది. కాంగ్రెస్కి వెళ్తే ఖచ్చితంగా మంత్రి పదవి కూడా ఇస్తారు, అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణలో కాంగ్రెస్ కు చాలా కష్టాలు ఉన్నాయి. ఇక్కడ బీజేపీని తట్టుకోవాలి అంటే ముస్లింలు బాగా దగ్గర రావాలి. ఈమె వస్తే ఖచ్చితంగా బీజేపీకి కాస్త కూస్తో చెక్కు పెట్టగలుగుతుందని నేను రాష్ట్రంలో కూడా అదే చెప్పాను. బీజేపీకి చెక్ పెట్టాలంటే కవిత ఉత్తర తెలంగాణలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, ఇందులో ధర్మ సందేహం లేదు. ఏది ఏమైనా బీజేపీకి అయితే చాలా కష్టం. హరీష్ రావు బీజేపీకి వెళ్ళవచ్చునేమో, కానీ కవిత మాత్రం బీజేపీకి వెళ్ళలేదు. బీజేపీ వాళ్ళు కూడా తీసుకోరు, బీజేపీ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే జైలు పెట్టిన వ్యక్తిని ఇప్పుడు మీరు కడిగిన ముత్యంలాగా ఎలా తీసుకుంటారని మనలాంటి వాళ్ళు అందరు క్వశ్చన్ వేస్తారు కాబట్టి అవకాశం లేదు. దారులు అక్కడ మూసుకుపోయినాయి. మిగిలిన ఏకైక డోర్ కాంగ్రెస్, అది స్టేట్ లో అధికారంలో ఉంది. ఈమెకు కూడా welcome చెప్పడానికి కూడా రేవంత్ రెడ్డి వంద శాతం ఓకే.
ఈమె ఇప్పటికే హైకమాండ్తో మాట్లాడినట్టు కూడా మనకు అందుతున్న కొన్ని వార్తలు బట్టి తెలిసింది. ఖచ్చితంగా పార్టీ అయితే పెట్టదు, వెళ్ళితే ఇందులోనే కాంగ్రెస్కి వెళ్ళవచ్చు. పార్టీలో ఉండే అవకాశాలు నాకున్నంత వరకు చాలా తక్కువ. ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత కేటీఆర్ కూడా మౌనం, తను కూడా యాక్సెప్ట్ చేయకపోవచ్చు, ఈమె ఎన్ని రోజులున్నా నాకు ఇబ్బందే చేస్తుందేమని. ఎందుకంటే ఇప్పుడు ఈమె బీసీ అని సామాజిక తెలంగాణ అన్ని ఇవ్వాలంటుంది కదా, రేపు పార్టీ పోయినాక అట్లా మాట్లాడితే ఆయన ఊరుకోడు కదా. సో అవకాశమే లేదు. ఈమె క్లియర్ కట్ పిక్చర్ తోటి, క్లియర్ విజిబుల్ తోటి, క్లియర్ మైండ్ తోటి బయటకు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయడంలో సందేహమే లేదు.
ఓకే, thank you Keshav గారు. నరేంద్ర గారు మీరు చెప్పండి. కేశవ్ గారు ఒక డిఫరెంట్ యాంగిల్, అంటే కవితని బీఆర్ఎస్ ఎప్పటి నుంచో దూరం పెడుతుందని స్పష్టమే, కానీ కాంగ్రెస్ లో ఆవిడ కలుస్తుంది ఇప్పటి వరకు నోబడి హ్యాస్ ప్రిడిక్టెడ్, ఎవరు ప్రిడిక్ట్ చేయలేదు. అందులో రేవంత్ రెడ్డిని రోజు ప్రత్యక్షంగా విమర్శిస్తూ కూడా కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందా కాంగ్రెస్ లో, కేశవులు గారు అన్నట్టు కలిసే అవకాశం ఉందా, మీరేమనుకుంటున్నారు?
ఇ- ఇవా- వాళ్ళ
కవిత రాజకీయ భవిష్యత్తు ఏంటి?
షర్మిల కొత్త పార్టీ పెట్టిందంటే అది అన్నకి పోటీగా ఆస్తి తగాదాల ద్వారా వచ్చింది తప్ప, ఆమె కూడా ఎంపీ పదవి ఆశించింది, ఇవ్వలేదు, అయినా కూడా మౌనంగా ఉంది. అన్న ముఖ్యమంత్రి ఉంటే చాలని మౌనంగా ఉంది. అయితే మెయిన్ ఆస్తి తగాదాల వలన అది ఏకపక్షంగా అన్న వ్యవహరిస్తున్నాడని ఆ కోపంతో బయటకు వచ్చి ఆమె రాజకీయ ఉనికిని చాటుకునే ప్రయత్నం ఆమె చేస్తుంది, అది వేరే విషయం. కానీ కవిత ఈ కవితలాగా ఆమె ఉద్యమాల్లో పాల్గొనలేదు. అంతకుముందు అన్న అరెస్ట్ అయినప్పుడు పాదయాత్ర చేసినప్పుడు కూడా ప్రజా సమస్యల మీద ఆమె ఎప్పుడు పాల్గొనలేదు. కవితకి ఆ విధంగా కేటీఆర్ కన్నా కవిత ట్రాక్ రికార్డ్ ఎక్కువ ఉంది. ఆ విధంగా రేవంత్ రెడ్డి, ఈవెన్ హరీష్ రావు కూడా ఆ కేసీఆర్ వెమ్మట నడిచి పార్టీలు నడిచే తప్పితే ఆయన కూడా సొంతంగా ప్రజల సమస్యల మీద గొంతెత్తి పోరాటాలు చేసింది కూడా ఎక్కడ అటువంటి లేదు ఆయన. అలాంటి సమయంలో సహజంగానే ఈమె తనకి తగిన షేరు అసలు ప్రభుత్వంలోనే ఉన్నప్పుడే తన షేర్ లేదని అసంతృప్తితో ఉంది. అప్పుడప్పుడు తరచుగా బయటపడేది. అయినా కూడా అంతా కూడా తన తండ్రి ప్రభుత్వం కావడంతో ఆమెకు బయటపడేటువంటి అవకాశం రాలేదు. అయితే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్, బీజేపీ అనేవి అవి వాటికి ఈ పార్టీలో ఇప్పుడు బీజేపీ కూడా వాషింగ్ మెషిన్ లాగా ఉంది. చాలా మంది వాళ్ళు సొంతంగా వాళ్ళు అరెస్ట్ చేసిన వాళ్ళే, వాళ్ళ ప్రభుత్వంలో జైలుకి వెళ్ళిన వాళ్ళే చాలా మంది తర్వాత బీజేపీలో చేర్చుకోగానే ఆ కేసులను కొట్టేయటం అనేక మంది మీద అనేక రాష్ట్రాల్లో జరుగుతుంది చూస్తున్నాం. అయితే బీజేపీ ఇవాళ తెలంగాణలో ముఖ్యంగా బీజేపీ నమ్ముకునే ఎవరు, ఇప్పుడు ఈటెల రాజేందర్ లాంటి నాయకుడే బీజేపీలోకి వెళ్ళి ఆయన రాష్ట్ర అధ్యక్షుడు చేసిన సంవత్సరం నుంచి ఈయన బయటవాడు, ఈయనకేంటి అని కేవలం మీడియా సమావేశాలు తప్పితే బయటికి రాని నాయకులు ఇవాళ బీజేపీలో పెత్తనం చేస్తున్నారు. అక్కడ రేవంత్ రెడ్డి కూడా బీజేపీలో చేరాలని ప్రయత్నం చేసి బీజేపీలో తనకు ఎదుగుదల ఉండదని తెలిస్తే కాంగ్రెస్ లో చేరాడు. ఆయన కాంగ్రెస్ సెకండ్ ఆప్షన్ అయింది తెలంగాణలో. కాబట్టి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో బీజేపీలోకి అందుకనే ఇటీవల కాలంలో ఎవరు కూడా ఎవరో ఎమ్మెల్యే క్యాండిడేట్ వాళ్ళు సీట్లు కొనుక్కునే వాళ్ళు, ఆ పార్టీలో టికెట్ రాకపోతే ఈ పార్టీలో పోటీ చేద్దామని వచ్చిన వాళ్ళు బీజేపీలోకి వెళ్ళి పదవులు పొందారు తప్పితే, ఈ విధంగా ఉద్యమం ఒక ప్రజానాయకులుగా ఉండి ప్రజల మధ్య తిరిగిన నాయకులు ఎవరు కూడా ఇవాళ బీజేపీలకు చేరే సాహసం తెలంగాణలో నాకు తెలిసి ఎవరు చేయట్లేదు. ఎందుకంటే అలాంటి నాయకులకి బీజేపీ జాతీయ స్థాయిలోనే ప్రజలతో తిరిగే నాయకులకు వారికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు బీజేపీ. ఇవాళ ఒక సందేశం వెళ్ళిపోయింది, వాళ్ళు వాళ్ళు కేవలం భజన పరులే కావాలని. అలాంటి సమయంలో కవిత సహజంగా కాంగ్రెస్ కూడా కల వాళ్ళు కూడా కలగూర గంపాది, వాళ్ళు వాళ్ళు ఉన్న నాయకులతోనే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు వేరే కొత్త నాయకుల కోసం వాళ్ళు చూస్తున్నారు ఆల్టర్నేటివ్ పవర్ సెంటర్స్. ఆయన చెప్పినట్టు నార్త్ తెలంగాణలో ఒక పార్టీ ఆ బలహీనంగా ఉంది, వాళ్ళు కోలుకోలేకపోతున్నారు, సరైన నాయకులు కొత్త నాయకులు తీసుకురాలేకపోతున్నారు, కొన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫలించట్లేదు. కేవలం వాళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎవరు డబ్బు పెడతారనేటువంటి చూస్తున్నారు తప్పితే ప్రజల్లో వెళ్ళి పనిచేసే నాయకుల కోసం ఇప్పుడున్న నాయకత్వం పనిచేయట్లేదు. ఇలాంటి సమయంలో వాళ్ళు ఏమైనా అవకాశం ఇస్తే ఆమె వెళ్తారా, ఇప్పుడు ఇంకా ఇప్పుడే చేరతారా, లేకపోతే ఎమ్మటే ఎలా ఉంటుందనేది దాని మీద కేసీఆర్ ఏ విధంగా స్పందిస్తాడు, ఆమె యొక్క అసంతృప్తిని ఆయన ఏమైనా అడ్జస్ట్ చేసి ఆమె సముదాయించే ప్రయత్నం చేస్తాడా, అలా వదిలేసి ఊరుకుంటారా, కేటీఆర్కి వదిలేస్తారా, వదిలేసినప్పుడు ఆమె తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో ఎక్స్ట్రీమ్ డెసిషన్ తీసుకోవాల్సి వస్తుందా అనేది రాబోయే రోజుల్లో చూడాలి మనం, ఎమ్మటే అది చెప్పలేము. అది
Thank you Narendra గారు. ఫైనల్ గా చర్చ ముగింపులో ఒకటే ఒక క్వశ్చన్. అటు ఆంధ్రప్రదేశ్ లో చూసుకుంటే జగన్ ఓడిపోవడానికి మిగిలిన కారణాలన్నీ పక్కన పెడితే కుటుంబంతో చీలికలే ఒక ప్రధాన కారణం. అదొక సోషల్ గా ఇమేజ్ దెబ్బతీయడం కూడా ప్రధాన కారణంగా నిలిచింది. ఇప్పుడు కవిత ఒకవేళ సొంత పార్టీ పెట్టినా వేరే పార్టీలో కలిసినా బీఆర్ఎస్ కి అగైనెస్ట్ గా వెళ్ళడం అనేది బీఆర్ఎస్ భవిష్యత్తుని తప్పకుండా ప్రభావితం చేస్తుందని తెలిసిన విషయమే. సో కేసీఆర్ గొప్ప వ్యవహారకర్త కాబట్టి ఇప్పటి వరకు మౌనంగా ఉన్నారు కాబట్టి మళ్ళీ కవితను దగ్గరికి తీసుకుంటారా, లేకపోతే బీఆర్ఎస్ భవిష్యత్తు కూడా వైఎస్ఆర్ సిపికి పట్టిన గతే పట్టబోతుందా, ఏమనుకుంటున్నారు కేశవులు గారు? ముందు మీరు కంక్లూడ్ చేయండి.
కేసీఆర్ను మనము తక్కువగా అంచనా వేయకూడదు. కేసీఆర్ రాజకీయాల్లో చాలా మహామేధావి, ప్రపంచంలో ఉన్న మేధావి. కానీ అప్పుడప్పుడు కొందరికి ఆచారం బాగాలేనట్టు ఈయనది కూడా ఇప్పుడు సక్సెస్ కాలేకపోవచ్చు. దాని కేసీఆర్ మీద ఆధారపడి ఉన్నది ఖచ్చితంగా. అయితే ఇప్పుడున్న ఈ ఎన్విరాన్మెంట్ చూస్తే చాలా సంఘటనలు జరిగిపోయినాయి, అంటే చాలా పీక్ లెవెల్కి వెళ్ళిపోయారు. ఖచ్చితంగా కేసీఆర్ చెప్పిన వినే పరిస్థితి ఉందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే కేటీఆర్ మొండిగా వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ ఈమె ఉంటే ఎన్ని రోజులైనా ఇబ్బందే కదా, వెళ్ళిపోని పెద్ద నష్టమే ఉండదు అనేది ఒక భావన ఉన్నది. ఒకవేళ కవిత ఖచ్చితంగా వెళ్ళిపోయినట్టయితే బీఆర్ఎస్ ఒంటరిగా తెలంగాణ తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పరచదనేది నా ప్రగాఢ విశ్వాసం. ఎందుకంటే ఒక ఫైవ్ పర్సెంట్ ఓట్ షేర్ను మేడం మార్చగలిగే శక్తి ఖచ్చితంగా ఉన్నది కాబట్టి ఇప్పుడు ఎట్లా త్రీ టు ఫైవ్ పర్సెంట్ తోటే గవర్నమెంట్ వన్ పర్సెంటేజ్ మొన్న వన్ టూ పర్సెంటేజ్ హార్డ్లీ. So ఖచ్చితంగా ఇది వాళ్ళకి పెద్ద దెబ్బ అవుతుంది.
నరేంద్ర గారు, మీరు కూడా కంక్లూడ్ చేయండి.
అంటే ఎన్నిక ఎన్నికల ముందే కేసీఆర్‌కి ముఖ్యమంత్రి పదవి కేసీ కేటీఆర్ కేసీఆర్ దిగి తనను ముఖ్యమంత్రి చేయాలని కేసీఆర్ కేటీఆర్ తండ్రి మీద బాగా ఒత్తిడి తెచ్చారు అసలు ఎన్నికల ముందే. ఆ టైంలో సర్వే చేసుకుంటే కేటీఆర్ అంటే పార్టీ అసలు కొలాప్స్ అయిపోతుంది, జనంలో లేదు అని అని అప్పుడు కథనాలు వచ్చాయి. ఎంత నిజం మనకు తెలియదు. కాబట్టి అందుకునే ఆగారు. ఎన్నికల తర్వాత కేసీఆర్ కాదు కేటీఆర్ అయినా ముఖ్యమంత్రి అవుతారనే వార్తల కథనాలు కూడా అప్పుడు వచ్చాయి. కాబట్టి ఈ విధంగా కవిత వెళ్ళటం వలన ఆమె వల్ల ఎన్ని ఓట్లు పోతాయో కానీ కేసీఆర్ బలహీన అవుతాడు. కవిత వెళ్ళి కేటీఆర్ అంతా వచ్చి కేటీఆర్కి ఇవాళ కూడా ఆయన ఒక ప్రజానాయకుడిగా గుర్తింపు లేదు. మీడియా ఒక కేసీఆర్ కుమారుడిగా గుర్తింపు ఉంది తప్పితే కేటీఆర్కి ఇవాళ కూడా ప్రజల మధ్యకి వెళ్ళిన నాయకుడిగా ప్రజలతో కలిసి ఇవాళ కూడా పార్టీ కార్యకర్తలతో కానీ సీనియర్ లీడర్స్తో కానీ అధికారులతో కానీ సామరస్యంగా మాట్లాడతారనే పేరు ఆయనకి లేదు. ఇవాళ మిగతా నాయకుల్లాగా రాజకీయాల్లో ఎవరున్నా కూడా ఆ వాళ్ళతో కొంచెం లౌక్యంగా మాట్లాడుతుంటారు. ఈయనకి అటువంటి పేరు లేదు. కాబట్టి అది తప్పనిసరిగా పార్టీ మీద, పార్టీ నాయకత్వం, నాయకుల మీద, కేడర్ మీద ప్రభావం చూపుతుంది. అది దానివల్ల పార్టీ ఎంతో కొంత నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఓవరాల్ గా చూసుకుంటే కవిత తీసుకున్నటువంటి ఈ డెసిషన్ అయితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ప్రభావితం చేస్తున్నది కాదనలేని సత్యం. కాకపోతే కవిత కొత్త పార్టీ పెడతారా, వేరే పార్టీలో పెడతారా, లేకపోతే కేసీఆర్ ముందే జాగ్రత్త జాగ్రత్త పడి కవితను దగ్గర తీసుకుంటారా అన్నదే మనం వేచి చూడాల్సిన విషయం. ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ కొంత డేంజరస్ జోన్ లోనే ఉంది కవిత డెసిషన్స్ వల్ల అని అయితే అనుకోవచ్చు. Thank you so much Keshavulu గారు, నరేంద్ర గారు, ఇంత ఇన్ఫర్మేటివ్ డిస్కషన్ లో పార్టిసిపేట్ చేశారు. ఇంతటితో చర్చ ముగిద్దాం.